జీవన సూత్రాలు - అమూల్య సత్యాలు. లోకములో అన్నింటికన్నా గొప్ప గుణం. లోకములో అన్నింటికన్నా గొప్ప గుణం దయ. లోకంలో అన్నింటికన్నా గొప్ప గుణం అంటే ప్రపంచంలో ఉన్న అన్ని గుణాల కంటే తెలివి, ధైర్యం, శక్తి, సంపద, విద్య, దయ అనే గుణం అత్యుత్తమమైనది. దయ దయ అనేది ఇతరుల బాధలను అర్థం చేసుకొని సహాయం చేయాలనే మనసు. ఇది మానవత్వానికి మూలం, ప్రేమకు ఆధారం, శాంతికి మార్గము. దయ ఉన్నవాడు ఇతరుల పట్ల కరుణతో, సహానుభూతితో, న్యాయంగా వ్యవహరిస్తాడు. దయగల హృదయం ప్రపంచాన్ని మార్చగలదు. అది మాటల్లో కాక చర్చల్లో వ్యక్తమవుతుంది. దయగల వ్యక్తి చిన్న సహాయంతో కూడా గొప్ప మార్పును తీసుకురాగలడు. అందుకే దయను పెంపొందించుకోవడం మనిషిగా ఎదగటానికి మొదటి అడుగు.